హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో కొబ్బరి బెల్లంతో చెక్కలైతే చేశాను. ఈ సమ్మర్లో చాలా టైంపాస్ అయితే అయిపోతాయి పిల్లలకు కూడా. మీరు ట్రై చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. దీంట్లోకి కావలసినవి హాఫ్ కిలో బెల్లం అయితే తీసుకున్నాను. దాన్ని అయితే బాగా దంచుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే మూడు ఎండు కొబ్బరి చిప్పలు అయితే తీసుకున్నాను. వాటిని సన్నగా తరుక్కొని ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెనైతే తీసుకొని కొబ్బరి ముక్కల్ని దాంట్లో వేసుకుందాము. ఫ్లేవర్ కోసం రెండు యాలక్కాయలు వేసుకొని దీన్ని బాగా మిక్సీ పడదాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఎచ్చాపచ్చిగా అయితే మిక్సీ పట్టుకుందాము, లేదా కొబ్బరిని తురుముకోవచ్చు. తరువాత మనం ముందుగా హాఫ్ కిలో బెల్లం అయితే తీసుకున్నాం కాబట్టి కిలో బియ్యాన్ని అయితే వాటిని రెండు మూడు గంటలు బాగా నానపెట్టుకొని ఆరపెట్టుకొని వాటిని మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాం, లేదా మిషన్కైనా వేసుకోవచ్చు. ఇలా మెత్తగా పిండిగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు బెల్లం కరగపెట్టుకోవడానికి ఒక ఎడల్పాటి దబర్నైతే తీసుకుందాము. దాంట్లోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న బెల్లాన్ని అయితే వేసుకునేసి ఇప్పుడు మనం ఒక గ్లాస్ అయితే తీసుకొని, నేను చూపిస్తున్నంత గ్లాస్ తీసుకొని దాని నిండా వాటర్ అయితే పోసుకుందాము. లేదా టీ గ్లాస్తో రెండు గ్లాసులు పోసుకున్నా సరిపోతుంది. ఈ దబర్నైతే మనం గ్యాస్ అయితే వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకుందాము. ఇది బాగా ఉడకనిద్దాము. బెల్లం అనేది కరిగేదాకా అయితే ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూశారు కదా, బెల్లం కరిగేటప్పుడు పైన చెత్త అనేది తెలుస్తుంది. లేదా మనం గెంటితో ఇలా కలిపేటప్పుడు అడుగున ఇసుక లేక మట్టి ఏదన్నా ఉన్నా కూడా తెలుస్తుంది. అందుకని బెల్లం మొత్తం కరిగిన తరువాత ఒక గిన్నెలోకి మొత్తం వడకట్టుకుందాము. ఇలా వడకట్టినప్పుడు ఇసుక ఏదన్నా చెత్త ఉంటే పోతుంది. ఆ గిన్నెని బాగా కడుక్కొని వడకట్టిన పాకాన్ని దీంట్లో అయితే పోసుకుందాము. ఇప్పుడు గ్యాస్ అనేది ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పాకం వచ్చేదాకా బాగా కలుపుకుందాము. మరీ పాకం అయితే రానవసరం లేదు. వడకట్టిన తర్వాత ఫుల్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకపెట్టేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని అయితే దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకొని మొత్తం కలుపుకుందాము. ఈ పాకంలో కొబ్బరి అనేది మొత్తం కలిసిపోయిన తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న బియ్యం పిండినైతే దీంట్లో వేసుకుంటూ బాగా కలుపుకుందాము. ఇలా మొత్తం వేసుకునేసి కలుపుకుందాము.
హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాం కాబట్టి మనకు మొత్తం పిండి అయితే సరిపోతుంది. నేనైతే మొత్తం పిండేసి కలపట్లేదు, ఒక కప్పు పిండి అయితే పక్కకు తీసేసాను. చూసారు కదా, ఇలా అయితే ఉంటే సరిపోతుంది, లేదంటే పిండి ఆరే కొద్దీ గట్టి పడిపోతుంది. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయ్యే లోపల మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పిండినైతే చిన్న చిన్న ఉండలుగా అయితే చేసి పెట్టుకుందాము. చూసారు కదా, మన సైజుకు తగ్గట్టు చిన్న చిన్నవిగా అయితే చేసి పక్కన పెట్టుకుందాము. ఈ ఉండల్ని ఒక కవర్ అయితే తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అనేది ఇలా రుద్దుకున్నాక రౌండ్గా అయితే ఇలాగా చేత్తో ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుంది. వీటిని అన్నిటినీ ఇలాగే చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ లోపల ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న అన్నిటిని ఆయిల్లో అయితే వేసుకునేద్దాము. ఆయిల్ అనేది వేడెక్కి బాగా వేడెక్కి ఉంటే ఇవనేది పైకి అనేవి తొందరగా తేలుతాయి. ఇలా ఇవి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటినైతే తీసుకునేద్దాము. ఇలాగే అన్నిటినీ వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ఈ సమ్మర్లో ఈ బెల్లం కొబ్బరితో చెక్కలు అయితే చేసుకోండి. సమ్మర్లో పిల్లలకు కూడా చాలా టైంపాస్ అయితే అవుతుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.